రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏ కూటమిది అధికారం. అందులో బీజేపీకి వచ్చిన సీట్లు రెండు వందల ఎనభై రెండు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎన్డీఏ కూటమిదే అధికారం. బీజేపీకి వచ్చిన సీట్లు మూడు వందల మూడు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ఎన్డీఏ కూటమిదే అధికారం. ఈసారి బీజేపీకి వచ్చిన సీట్లు కేవలం రెండు వందల నలభై. అంటే మూడు సార్లు బీజేపీ కూటమిదే అధికారం అయినా కూడా అందులో కమలం పార్టీ వాటా ఈసారి దారుణంగా తగ్గిపోయింది. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే రావాల్సిన సాధారణ మెజార్టీ రెండు వందల డెబ్బై రెండు లోక్సభ స్థానాలు. ఈసారి ఎన్నికల్లో బీజేపీ సొంతంగా ఆ మ్యాజిక్ ఫిగర్ని అందుకోలేకపోయింది. అందుకే జేడీయూ టీడీపీపై ఆధారపడింది. ఇక ప్రతిపక్ష ఇండియా కూటమి లెక్కలు చూస్తే congress హయాంలోని కూటమి వరుసగా మూడు సార్లు అధికారానికి దూరమైంది. అయితే congress సొంతంగా సీట్లు పెంచుకుంటూ పోతోంది. రెండు వేల పద్నాలుగులో congress కి నలభై నాలుగు స్థానాలు మాత్రమే వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో హస్తం పార్టీకి యాభై రెండు స్థానాలకు ఎగబాకింది. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా తొంభై తొమ్మిది స్థానాల్లో గెలిచింది. బీజేపీకి వచ్చిన రెండు వందల నలభై స్థానాలతో పోల్చి చూస్తే ఇది తక్కువే కావచ్చు. కానీ congress క్రేజ్ పెరిగింది అనటానికి ఈ ఎన్నికలు గడిచిన మూడు ఎన్నికలుగా పెరుగుతున్న సీట్లు దీనికి నిదర్శనం. ఎన్నికల విషయాన్ని పక్కన పెడితే ఇటీవల పార్లమెంట్లో జరిగిన సంవాదం మాత్రం rahul Gandhiని గొప్ప వక్తగా దేశానికే పరిచయం చేసింది. హిందుత్వంపై, హిందుత్వాన్ని బీజేపీ ఎన్నికల్లో వాడుకుంటున్న విధానంపై rahul Gandhi ధ్వజమెత్తారు. హిందువులంటే కేవలం ఆర్ఎస్ఎస్ కాదు అని, బీజేపీ కాదని, ఎన్డీఏ కూడా కాదని తేల్చి చెప్పారు. హిందూ ఓట్ల పేరుతో దేశాన్ని బీజేపీ విభజిస్తోంది అని మండిపడ్డారు. తాజా పార్లమెంట్ సెషన్లో rahul Gandhi ప్రసంగాలు విన్న తర్వాత అందరికీ ఓ విషయంలో క్లారిటీ వచ్చేసినట్లు ఉంది. మోదీని సరిగ్గా ఎదిరించగల ప్రతిపక్ష నేత రాహుల్ అని అందరూ నమ్ముతున్నారు. అదే సమయంలో రాహుల్ ప్రసంగానికి ప్రతిగా మోదీ చేసిన వ్యాఖ్యల్లో ఏమంత పసలేదు అనిపించింది. congress ని పరాన్నజీవి అంటూ మోదీ విమర్శించారు. ఈ విమర్శల్లో తప్పు లేదు, కానీ అది మోదీకి కూడా వర్తిస్తుంది అనే విషయాన్ని ఆయన మర్చిపోవటం విశేషం. సొంతంగా మెజార్టీ సాధించలేని బీజేపీ పరాన్నజీవిగా మారి టీడీపీ, జేడీయూపై ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఎన్నికల్లో congress కి నూటికి తొంభై తొమ్మిది మార్కులు రాలేదు అని, ఐదు వందల నలభై మూడుకి తొంభై తొమ్మిది మార్కులే వచ్చాయి అని ఆ విషయం గుర్తు పెట్టుకోవాలని ఎద్దేవా చేశారు మోదీ.
మరి మోదీకి వచ్చిన మార్కులు ఐదు వందల నలభై మూడుకి కేవలం రెండు వందల నలభై మాత్రమే కదా, దాన్ని కూడా మోదీ గుర్తు పెట్టుకోవాలి కదా అని అంటున్నారు ప్రతిపక్ష నేతలు. ఈ పార్లమెంటు సెషన్లో రాహుల్ని నిలువరించలేకపోవటం బీజేపీ మొదటి అపజయం అయితే, మోదీ ప్రసంగంలో పదును తగ్గటం, పసలేని ఆరోపణలు చేయటం మరో పరాజయం. మోదీ చరిష్మా క్రమక్రమంగా మసకబారుతోంది. వరుసగా రెండుసార్లు అధికారంలోకి రావటంతో ఆయన తనని తాను గొప్పగా ఊహించుకొని ఉండొచ్చు. హ్యాట్రిక్ ప్రధానిగా గెలవటంతో దైవాంశ సంభూతుడిని అని అనుకోవచ్చు. కానీ బీజేపీలోని ఓ వర్గం ఆయన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. నాలుగు వందల సీట్లు వస్తాయంటూ ఎన్నికల ముందు ఊదరగొట్టిన బీజేపీ రెండు వేల పద్నాలుగులో వచ్చిన మెజారిటీ కూడా దక్కించుకోలేకపోవటం, రెండు వందల నలభై వద్దే ఆగిపోవటం విశేషం. ఈ ఎన్నికల్లో మెజారిటీ తగ్గింది. వచ్చే ఎన్నికల్లో పార్టీ పరిస్థితి మరింత దిగజారుతుంది అనే అనుమానాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీజేపీ మరో ప్రధాని అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది అనేది మాత్రం వాస్తవం. అయితే congress కి మాత్రం rahul Gandhi ఏకైక ఆప్షన్గా ఉంటారు. సొంతంగా హస్తం పార్టీ మెజారిటీ పెరిగితే కూటమిలో అపస్వరాలేవి వినిపించవు. అంటే ఇప్పటికిప్పుడు కాకపోయినా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి rahul Gandhi జైంట్ కిల్లర్గా మారే అవకాశం ఉంది. ఈలోగా వివిధ రాష్ట్రాలకు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో congress బలపడగలిగితే అది బీజేపీకి పెద్ద ఎదురుదెబ్బగా మారుతుంది. bharatjodoyatra పేరుతో rahul Gandhi దేశవ్యాప్తంగా చేపట్టిన యాత్ర ఆయనకి ప్లస్ పాయింట్గా మారింది. congress కి అధికారం ఇవ్వకపోవచ్చు, కానీ రాహుల్ని ఓ బలమైన నేతగా, పట్టుదల ఉన్న నాయకుడిగా ప్రొజెక్ట్ చేసింది. ఇన్నాళ్లు తల్లిచాటు కొడుగ్గా ఉన్న రాహుల్ భారత్ జోడో యాత్రతో సోలో నాయకుడిగా ఎదిగారు. మరో ఐదేళ్లలో ఆయన మరింతగా కష్టపడగలిగితే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం congress కూటమికి దక్కే అవకాశం ఉంది. మోదీ పాలనకు ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది. మోదీ తర్వాత బీజేపీలో ఎవ్వరు అనే దానిపై క్లారిటీ లేదు. ఒకవేళ ఉన్నా కూడా బీజేపీ పాలసీల వల్ల ఇప్పటికే దేశానికి చాలా నష్టం జరిగింది. కేవలం గొప్పల్ని మాత్రమే బీజేపీ ప్రొజెక్ట్ చేసుకుంటోంది. జరిగిన నష్టాలను కప్పిపుంచుకుంటోంది. దేశం మతపరంగా విడిపోయింది. మణిపూర్ లాంటి రాష్ట్రాలు మమ్మల్ని గుర్తించండి మహాప్రభు అంటూ వేడుకుంటున్నాయి. తీవ్రవాద దాడులు తగ్గాయి అని బీజేపీ చెప్పుకుంటోంది. కానీ అంతర్గత మత హింసని మాత్రం దాచిపెట్టాలి అని చూస్తోంది. మైనార్టీ వర్గాలపై దాడులు పెరిగాయి. ఓటర్లు సరైన సమయం కోసం ఎదురు చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మిత్రపక్షాల వల్ల బీజేపీ అధికారానికి దూరం కాలేదు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం ప్రజలు స్పష్టమైన తీర్పును ఇస్తారు అనే అంచనాలు ఉన్నాయి. వారి అంచనాలకు ప్రతిరూపంగా rahul Gandhi మారతారేమో వేచి చూడాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.